Hey guys, welcome back to my channel Poorni Collections. So గత వీడియోస్ లో అన్ని కూడా నేను kalamkari frocks, kalamkari co-ord sets ఇలా అన్ని వెరైటీస్ అనేటివి చూపిస్తున్నాను. సో మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. సో అందులో భాగంగానే ఈ రోజు మళ్ళీ రీస్టాక్ చేశాను. సో ఈ రోజు మన ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి మీరు చూడాలి అంటే వీడియోని స్కిప్ కాకుండా ఎండ్ వరకు చూసేసేయండి. సో ఫస్ట్ నేను కార్డ్ సెట్ తో స్టార్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ మంచిగా మనకు వీనల్ డిజైన్ అయితే ఇచ్చారు. సో కార్డ్ సెట్ లో మనకు టాప్ అండ్ బాటమ్ రెండు కూడా సేమ్ వస్తాయి. సో పాకెట్స్ ఉంటాయండి. ప్యాంట్ లెంత్ కూడా ఎక్కువే ఉంటుంది. సో ఇదొక మంచి మోడల్. సో చాలా బాగుంది. సో హ్యాండ్స్ కూడా మనకు ఇలా ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చేస్తారు. సో కింద మనకు ఇలా బెల్ట్ టైప్ ఇస్తారనమాట. Okay, so colour combination. So దీని సైజ్ వచ్చేసి మనకు ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ చూపించబోయే వచ్చి మనకు ఎల్లో కలర్. సో కలంకారీలో ఎల్లో కలర్ కి ఉన్న డిమాండ్ ఇంకా ఏ కలర్ కి లేదండి. సో ఇది మనకు ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. సో బ్యూటిఫుల్ ప్రింట్ అయితే మొత్తం ఇచ్చేసారు. So co-ord set, so straight cut top. So ఇది వచ్చేసి మనకు బాటమ్. ఓకే, సో చాలా అఫీషియల్ లుక్ అనేది వస్తుందండి ఇవి. సో నెక్స్ట్ దీనికి హ్యాండ్స్ వచ్చేసి మనకు ఎల్బో హ్యాండ్స్. చూసారా, కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎవర్ గ్రీన్ అండి. సో ఎల్లోలో కూడా మనకు మ్యాట్ ఫినిషింగ్. ఓకేనా, సో ఇది ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ మనం frocks చూద్దాము, అంబ్రెల్లా frocks. సో ఇది ఖాదీ కాటన్ అండి. సో చాలా థిక్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. సో డిజైన్ కూడా చాలా బాగుంది. సో సైజ్ వచ్చేసి మనకు ఎక్సెల్ సైజ్, పఫ్ హ్యాండ్స్ అనేటివి ఇచ్చి కింద బెల్ట్ అయితే ఇచ్చేసారు. ఓకేనా, సో నెక్స్ట్ మనకు బ్లాక్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్ లో ఉన్న అంబ్రెల్లా ఫ్రాక్. సో దీనికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇలా కలీ మోడల్ లో మనకు ఇలా పీసెస్ టైప్ లో ఇచ్చారండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి అగైన్ మనకు ఖాదీ కాటన్ లోనే. సో ఇది ఒక డిఫరెంట్ ప్రింట్. సో మంచి కలర్ కాంబినేషన్. సో దీని సైజ్ వచ్చేసి మనకు double X L size umbrella frock. ఒకసారి మీరు డిజైన్ అయితే క్లియర్ గా చూసుకోండి. సో హ్యాండ్స్ అయితే మనకు మాక్సిమం పఫ్ హ్యాండ్స్ ఇస్తారండి. సో బ్యాక్ సైడ్ మనకు నాట్స్ ఉంటాయి. అలాగే పాకెట్స్ అనేది మస్ట్ అండ్ should అన్నిటికీ కూడా. ఓకేనా, సో నెక్స్ట్ సో ఇందులోనే చిన్న స్మాల్ వేరియేషన్ తో సేమ్ కలర్ కాంబినేషన్ లో ఇది వచ్చేసి మనకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్. ఓకేనా, సో స్మాల్ మనకు ఫ్లవర్ వేరియేషన్ ఉంది ప్రీవియస్ దానికి దీనికి. సైజ్ వచ్చేసి double X L size umbrella frock. So next కలంకారీలో one more highlight colour వచ్చేసి మనకు ఈ బొట్టు కలర్ అండి. బొట్టు కలర్ మీద మనకు ఇలా సెమీ వైట్ కాంబినేషన్ లో ఇచ్చేసారు. సో దీని సైజ్ వచ్చేసి మనకు ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి puff hands. So neck finishing కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా, so umbrella frock. So next chocolate colour. So chocolate colour లో ఉంది. సో దీని సైజ్ వచ్చేసి మనకు X L size. So back side knots వచ్చాయి. సో ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లో ఉన్న ఫ్రాక్. సో కలర్ అయితే చాలా బాగుందండి. మీకు పెద్ద షింక్ అనేది కూడా ఉండదు.
సో నెక్స్ట్ మనకి ఇది long frock. So longfrocks కి అయితే చాలానే డిమాండ్ అయితే ఉంది. సో ఎక్సెల్ సైజ్, ఇది కూడా మనకు ఖాదీ కాటన్ లో చాలా థిక్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. ఓకేనా? సో డిజైన్ కూడా చాలా హైలైట్ గా ఉంది. Okay, long frock. So next వచ్చేసి మనకు ikkath. సో kalamkari, ikkath, జైపూర్ ఇలా అన్ని ప్రింట్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. సో ikkath, సో ఇది వచ్చేసి మనకు అంబ్రెల్లా ఫ్రాక్, సైజ్ వచ్చేసి మనకు ఎక్సెల్ సైజ్, కలర్ వచ్చేసి రెడ్ కలర్. సో హ్యాండ్స్ ఏమో పఫ్ హ్యాండ్స్. ఓకేనా? సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది ఈ సమ్మర్ కి. సో ఇలాంటి ఫ్రాక్స్ మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ వచ్చేసి సో మలై కాటన్. ఓకేనా? సో మలై కాటన్ జైపూర్ ప్రింట్ అన్నమాట, all over. So pure black మీద మనకు ఇలా white and blue colour combination చాలా లైట్ వెయిట్ లో ఉంటుంది ఫ్యాబ్రిక్. మీరు ఈజీగా కూడా వాష్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి జైపూర్ ప్రింట్ అన్నమాట. సో బ్లూ మీద ఇలా వైట్ కలర్ తో umbrella frock. Okay, so length కూడా చాలానే ఉంటుందండి. సో హ్యాండ్స్ వచ్చేసి మనకు ఇలా పఫ్ హ్యాండ్స్ ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చి మనకు ఇది కూడా మనకు ఖాదీ కాటన్ టైప్ లో వస్తుంది. ఓకేనా? సో సైజ్ వచ్చేసి మనకు ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్. సో డిజైన్ అయితే చాలా బాగుందండి, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. సో ఈ ఫ్రాక్ మీరు వేర్ చేసుకుంటే. సో నెక్స్ట్ మీకు సో ఇవి ఆల్రెడీ సేల్ అయిన పీసెస్ ఒకసారి మీకు క్లారిటీ కోసం చూపిస్తున్నాను. సేమ్ ఖాదీ కాటన్ లోనే మనకు అంబ్రెల్లా ఫ్రాక్ డిజైన్ అన్నమాట. సో సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్. సో ఇవి ఆల్రెడీ బుక్ అయిపోయాయి. సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో మీరు హ్యాపీగా కాంటాక్ట్ అవ్వచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది లాంగ్ ఫ్రాక్. ఓకేనా? నేను ఆల్రెడీ దీన్ని షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. సో ఇది కూడా సేల్ అయిపోయిందండి. సో నెక్స్ట్ చూపించబోయేది వచ్చేసి ఇది మనకు ఖాదీ కాటన్ మీద బ్యూటిఫుల్ మనకు ప్రింట్ అనేది ఇచ్చేసారండి. సో ఇది కూడా అంబ్రెల్లా ఫ్రాక్, సైజ్ వచ్చేసి డబుల్ ఎక్సెల్ సైజ్. ఇవి ఆల్రెడీ బుక్ అయిన పీసెస్ అండి. సో జస్ట్ వీడియో కోసం అని మీకు చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది kalamkari silk. Okay, so kalamkari print తో, it is not a cotton, so silk లో వస్తుందండి. సో మంచిగా జార్జెట్ ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది డబుల్ ఎక్సెల్ సైజ్ లో ఉన్న సో మంచిగా ఆనియన్ పింక్ తో ఉన్న అంబ్రెల్లా ఫ్రాక్ అన్నమాట. ఓకే, సో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా బాగున్నాయి. సో నెక్స్ట్ అయితే మనం స్ట్రైట్ కట్ టాప్స్ చూద్దాము. ఈసారి కొత్త ప్రింట్ లో వచ్చాయండి మనకు కలంకారీ టాప్స్. చూసారా ఎంత కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో దీని సైజ్ వచ్చేసి మనకు ఎక్సెల్ సైజ్. సో మనకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. Okay, XL size. ఇందులోనే మనకు సేమ్ డిజైన్ లో మనకు డబుల్ ఎక్సెల్ కూడా ఉంది. ఓకే, సో మీకు వన్ ఫ్యాబ్రిక్ తో ఒకటే వస్తుంది మాక్సిమమ్ మనకు ఫ్రాక్ కానీ స్ట్రైట్ కట్ కానీ లాంగ్ ఫ్రాక్ కానీ.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఎక్సెల్ సైజ్ లో ఉన్న స్ట్రైట్ కట్ టాప్. సో ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సో వీటికి లైనింగ్ ఏమీ ఉండదండి, ఎందుకంటే ఫ్యాబ్రికే చాలా థిక్ గా ఉంటుంది కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఎక్సెల్ సైజ్ లో ఉన్న స్ట్రైట్ కట్ టాప్. సో మంచిగా చాక్లెట్ కలర్ మీద మనకు పింక్ కలర్ తో ఇచ్చారు. ఓకే, సో ఇవంటి మనకు అవైలబుల్ గా ఉన్న పీసెస్. మీరు ఎవరైనా బుక్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ అయితే కాంటాక్ట్ అయిపోయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. Okay, so thank you for watching. Don't.